వ్యక్తి ఈ రోజు అందరి ముందుకి ఎక్స్పోజ్ అవబోతున్నాడు, ఎలా ఉండబోతుంది తన కెరియర్ అని ఓ భయం ఎప్పుడు ఉండేది నాకు. కానీ ఏ రోజు కూడా తను ఏ రోజు నా నాకు వచ్చే ఒక సీన్ గాని నేను ఇలా చేద్దాం అనుకుంటున్నానని గాని ఏ రోజు చెప్పలేదు. ఎందుకంటే నేనన్నా నాకేమి చెప్పొద్దు నితిన్, నీకు కావాల్సింది నువ్వు చేసుకో, ఆ ఫ్రీడమ్ నీకు ఉండాలి లైఫ్ లో, ఒకళ్ళ షాడో ఒకళ్ళ మీద పడకూడదు నితిన్ అని. తను ఏ రోజు నన్ను ఎప్పుడు అడగలేదు ఏది, తను చేసుకుంటూ వెళ్ళాడు. ఈ రోజు చాలా గర్వంగా ఉంది తన్ని చూసి. And this has happened because he's worked with good directors. మంచి దర్శకులతో మంచి నిర్మాతలతో పనిచేశాడు కాబట్టి తనకి ఈ రోజు తను యాక్టింగ్ లో తను ఎక్సెల్ అయ్యాడు అని అంటే అది దర్శకులు నిర్మాతల వల్లే. నితిన్, గుర్తుపెట్టుకో, always believe in your directors and always believe in your producers, and more than anything believe in your heart. God bless you. ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది, కెరియర్ ఉంది నీకు. ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడతా మళ్ళీ నీతో.